అయితే రిలే నిరాహార దీక్షలో పాల్గొంటున్న భూమాచారి గారికి, అలాగే బద్రీనాయక్ గారికి, వివిధ పార్టీలు అలాగే వివిధ సంఘాలు వారందరూ పోరాడుతున్న పది రోజులకు వారందరికీ శిరస్సు వంచి నమస్కరించడం జరుగుతుంది. ముఖ్యంగా మన కవ్వాల్ టైగర్ రిజర్వ్లో jannaram mandal ఎప్పుడైతే చేర్చడం జరిగిందో అప్పటి నుంచి కూడా అధికారంలో మేము ఉన్నప్పుడు కూడా మేము పెట్టడం జరిగింది. జడ్పీ సమావేశాలలో కూడా చాలాసార్లు jannaram వరకైనా వదిలిపెట్టండి, ధర్మపూర్ నుంచి తిరిగొస్తే ప్రతి వస్తువు మీద యాభై నుంచి వంద రూపాయలు కస్టమర్ల మీద ఇబ్బంది అవుతుంది, వ్యాపారస్తులకు రాత్రిపూట వెహికల్స్ రాక డెలివరీ కూడా ఇబ్బంది అవుతుంది, సరైన టైంకు సరుకులు అందక ఒక్కొక్కసారి హైదరాబాద్ నుంచి jannaram అనగానే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా తీసుకోవడం లేదు, మాకు అక్కడ చెక్ పోస్ట్ వాళ్ళు సతాయిస్తున్నారు, మాకు ఇబ్బంది అవుతుంది, ఒక్కొక్క రోజు ఒక్క రోజు రెండు రోజులు మేము పడుకొని పోయే పరిస్థితి వస్తుందని పదే పదే వాళ్ళు చెప్పినప్పుడు కూడా చెప్పినాం. సరే అవుతుంది అని అనుకున్నాం. అప్పుడున్న కలెక్టర్ గారు వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది, కాలేదు. సరే ఇప్పుడైనా ఈ సమస్యను అవుతుంది అని ఆశిస్తున్నాం. దీనికి కష్టపడుతున్న వీళ్ళందరికీ కూడా మేము పూర్తిగా మద్దతు ఇచ్చి ఏ సమస్య ఏదున్నా గౌరవ ముఖ్య johnson naik గారి ఆదేశానుసారం ఏదైనా దీన్ని పరిష్కరించడానికి హైదరాబాద్ లెవెల్లో కానీ ఫారెస్ట్ లెవెల్లో కానీ తన వంతు కృషిగా చేస్తాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.